గంగాధర్కి నిద్ర పట్టక గంగాధర్ అయితే అలా రూమ్లో నుండి బయటకు వస్తాడు. ఇక గంగకు కూడా నిద్ర పట్టక గంగ కూడా రూమ్లో నుండి బయటకు వస్తుంది. బయటకు వచ్చి చూసేసరికి అక్కడ ఎవరో కనబడతారు. ఎవరో అని చెప్పి చూసేసరికి అక్కడ ఉన్నది గంగాధర్. గంగాధర్ కూడా గంగను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకే గదిలోనికి వస్తారు. అలా వాళ్ళిద్దరూ కూడా అలా బయటకు వచ్చి వాళ్ళైతే అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో గంగ అయితే గంగాధర్తో ఇలా అంటూ ఉంటుంది, నిద్ర పట్టడం లేదండి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది, కొత్త ఏరియా కదా అందుకే నిద్ర పట్టట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగాధర్ కూడా నాకు కూడా అందుకే నిద్ర పట్టక బయటకు వచ్చానని చెప్పి అంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ అయితే నిద్ర పట్టక బయటకు వచ్చామని చెప్పి అలా అక్కడే అలా నిలబడి ఉంటారు. ఇంతలో గంగ అయితే ఎవరైనా చూస్తే బాగోదేమో, ఎవరైనా ఉన్నారా అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ కూడా ఆ చీకట్లో అలా సిగ్గుపడుతూ గంగ వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో గంగ అలా చూస్తూ ఉండగా ఒక ఫ్లవర్ హౌస్ అయితే కింద పడిపోతుంది. ఇక ఆ సౌండ్కి గంగకి ఒక్కసారిగా భయం వేసి గంగ అయితే పరిగెత్తుకుంటూ గంగాధర్ దగ్గరకు వచ్చి గంగాధర్ని గంగ హగ్ చేసుకుంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అయితే హగ్ చేసుకొని ఏదో దెయ్యం దెయ్యం అంటూ గంగ అయితే భయపడుతూ ఉంటుంది. దాంతో గంగాధర్ అయితే ఎవరైనా చూస్తే బాగోదేమో వదలండి అని చెప్పి అంటాడు. అయినా సరే గంగ అయితే అమ్మో నాకు భయం వేస్తుంది అని చెప్పి గంగాధర్ని గట్టిగా పట్టుకుంటుంది. దాంతో గంగాధర్ కూడా గంగని గట్టిగా హగ్ చేసుకొని ఇద్దరు కూడా అలా సరదాగా ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న గంగ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.